చిన్న ఫోటో తీయనా?
అన్న రా అన్న, రా అన్న.
సైడ్కి వచ్చేయాలన్నా.
ద్రవపదం విప్రో విరింజేత్ శివం.
హ్రీంకారాసనగర్భితాన్నలతికాం సౌః క్లీం కళాం బిభ్రతి.
సౌవర్ణాం వరదారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం.
వందే పుస్తకపాశమంకుశధరాం
మితే హర కమలజో హంతుం మధుం కైటభం.
అక్షస్రక్పరశుంగదేశు కులిశం పద్మో ధనుష్కుండికాం
దండో శక్తిమసించ ధర్మజల
హస్తై సతసందాననాం
సేవైషేరిపమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితా.
భోమోటే సగ్ర సమర్పయామి.
అయ్యా తమరు పైకి.
మహాంతోనుగృహంతు వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు.
తథాస్తు తథాస్తు
ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య గృహే నిరంతరం మహాలక్ష్మీ స్థిరనివాస సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య రాష్ట్ర సార్వభౌమాధికార సిద్ధిరస్తు. మహాంతోనుగృహంతు.
తథాస్తు
సమస్త జనానాం బంధుగణానాం అధికారిణాం ఆనుకూల్యతా సిద్ధిరస్తు.
తథాస్తు
రాజకీయ విషయేషు ఉన్నతోన్నత పదవీ అలంకరణ ప్రాప్తిరస్తు.
తథాస్తు
సమస్త జనానాం ఆనుకూల్యతా సిద్ధిరస్తు. సమస్త శత్రుక్షయ మిత్రోర్జయ సిద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య మనోధైర్య మనోభీష్ట శారీరక దేహారోగ్యతా సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు. పురోగ సంవత్సర ఆనుకూల్యత.
యజమానస్య కామాః సత్యా ఏతా ఆశిషః సంతు. రాజకీయ విషయే సమస్త ప్రతిబంధక దోష నివృత్తిరస్తు. సత్యాస్తం దిగితమాత్ర్యమాహ సత్యా యథా సంతు తథాస్తు.
ఫలం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
గణానాం త్వా త్వా గణానాం గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం త్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా త్వా గణపతి గో హవామహే హవామహే గణపతిం త్వా త్వా
గణపతి గో హవామహే
గణపతి గో హవామహే హవామహే గణపతిం గణపతి గో హవామహే కవిం
కవి గో హవామహే గణపతిం గణపతి గో హవామహే
కవ్యో గణపతిమితి గణపతో
హవామహే కవిం కవి గో హవామహే హవామహే కవిం కవీనాం కవి గో హవామహే హవామహే కవిం కవీనాం
కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాం
ఉపమశ్రవస్తమం
కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవః తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
బ్రహ్మణో బ్రహ్మణో
బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజో బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే బ్రహ్మణస్పతే పదే బ్రహ్మణా బ్రహ్మణస్పదాపదే అమృతాంపురీ
బ్రహ్మద బ్రహ్మాత ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయైనైవైనం ప్రణయతి.
బ్రాహ్మణాయుషేయముద్ధరేత్.
బ్రాహ్మణో why సర్వా దేవతాః.
దేవతా విరుద్ధరతి.
యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీలంగీర్తయే వేదా ఏవ దేవతాః ప్రీణాతి.
పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోపి రాత్రౌత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
భామానయత్యవినగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుద ఏనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం శౌర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుర్తాగ్నేహవిదో నిరేధి.
పేత్మామసచారగవ్యం విదేవ భద్రవిరక్షతాదివం.
దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మనయో మనయో గృహే గృహే మనయః
గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం
దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః
కవయః పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః
పార్థివాస ఇతి పార్థివాసః.
దేవా ఇదమిదం దేవా దేవామిదం
ఇదం మే మేధ ఇదం మే
దేవమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానౌ
సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి
దేవా దేవా దివి దివి దేవా
దేవా వసవో వసవో దేవా దేవా వసవః
దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాజర్దీర్ఘం దీర్ఘమాయుః
ఆయుర్యాయుః.
నిర్వసతిర్భ.
అనేటువంటిది ఆనవాయితీ. అంటే ఈరోజు అందరూ కూడా ప్రాతకాలాన్ని లేచి భగవద్ ఆరాధన చేసిన తర్వాత ఈ సంవత్సరం రాశి ఫలాల్ని చూసుకుని వెళ్ళడం అనేది. అది గోచార రీత్యా రాశి ఫలాలు ఉన్నప్పటికీ కూడా మనం జన్మతో లభించినటువంటి నక్షత్ర ఫలాలే ఎక్కువగా చూసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవాళ మనందరి యొక్క బంధం ఈ శ్రీక్రోధనామ సంవత్సరంలో ఉగాది వేడుకని మన రూరల్ నియోజకవర్గ పార్టీ ఆఫీస్లో జరుపుకుంటున్నాం. వేద విధులైనటువంటి పెద్దలు ఈ పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. అది ఆనవాయితీ. నేను ఎక్కడున్నా ఈ సంవత్సరాది అదే ఉగాది పండుగని పంచాంగ శ్రవణంతో జరిపించడం అనేటువంటిది ఆనవాయితీ. ఇవాళ నా స్టంట్ వేసిన తర్వాత ఇంతవరకు నేను ప్రాతినిధ్యం వహించినటువంటి ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం వెళ్ళాను. కొంత ఆలస్యమైంది. అంటే మీరందరూ కూడా ఇంట్లో పూజ కార్యక్రమాలు నిర్వహించుకున్న తర్వాతే వస్తారనేటువంటి ఉద్దేశంతో కొంచెం ఆ సమయాన్ని మనం కేటాయించాం. దానికి ఉగాది పచ్చడి తిన్నుంటారు. అది షట్రసోపేతం. అంటే అందులో జీవితంలో ఉన్నటువంటి అన్ని తీపి, పులుప, కారం, లేకపోతే అన్ని రకాలైనటువంటి రుచులు సమ్మేళనమైనటువంటిది ఉగాది పచ్చడి. ఆ ఉగాది పచ్చడి తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నిర్వహించుకునేటువంటి మంచిది. ఈ ఉగాది మనందరికీ విజయ ఉగాది కావాలి. మన నియోజకవర్గంలో ఇప్పటికే మీ అందరి యొక్క సుదీర్ఘమైనటువంటి కష్టం, కృషి, పట్టుదల ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి సూచన కనిపిస్తున్నటువంటి తరుణంలో అందరూ కూడా ఇక నుంచి 30 రోజులు, 13 అంటే ఇవాళ 9వ తారీఖు, 10, 11, 12, 3 రోజులు పోతే 33 రోజులు ఉంది. 33 రోజుల్లో ఎన్నికలకు వెళుతున్న తరుణంలో మనందరూ మరింత దీక్షాబద్ధులు కావాలి. దీక్షా కంకణబద్ధులు అంటారు. అంటే దీక్ష తీసుకున్నవాడు కంకణం కట్టుకుంటారు, కంకణం కట్టుకున్నవారు ఆ అన్ని రోజులు కూడా దాన్ని అది తప్ప వేరే ఆలోచన లేకుండా పనిచేస్తారు. అటువంటి దీక్షా కంకణబద్ధులమై మనందరం పనిచేయటానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలన్నీ డిసైడ్ చేశారు. ఆయన ముఖ్యమంత్రి కావడం ఖాయం, అందులో ఏమాత్రమూ డౌట్ లేదు. ఇప్పటిదాకా సర్వేల్లో కొద్ది కొద్ది అటు ఇటు చెప్పినా ఇవాళ ఏకపక్షంగా సర్వేలు రావడం అది మనందరికీ కొంత శుభపరిణామం. సర్వేలతో పాటు మన నియోజకవర్గం కూడా గెలుపు నియోజకవర్గాల్లోకి చేరడం అనేటువంటిది అది కూడా ఒక శుభపరిణామం. ఇవాళ ఇక్కడ మనం పార్టీ ఆఫీసులో నిర్వహించుకున్నటువంటి ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా వేదోక్తులకి ఇస్తున్నాం.